హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారా? ఈరోజు మనం చేయాలనుకున్న టాపిక్ ఏంటి అంటే, మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కన్నా ఉంటే మీకు తనకి రీయూనియన్ అవుతుందా లేదా, తను మళ్ళీ మారి మీ దగ్గరికి వస్తారా రారా, మీరు తన కోసం వెయిట్ చేయాలా లేకపోతే మూవ్ ఆన్ అయిపోవాలా అనేది ఇవాళ మనము చూద్దాం. Please universe, please guide me. యాక్యురేట్గా answer రావాలి. నేను కార్డ్ షఫల్ చేస్తున్నప్పుడు మీ పర్సన్ నేము, మీకు కన్నా మీ థర్డ్ పార్టీ నేమ్ తెలిస్తే తన నేము, లేదు అంటే మీ పర్సన్ నేము 3 to 5 times అనుకోండి. కానీ ఇందులో వచ్చే ఏ ఆన్సర్ అయినా కానీ అది మాకే అని ఫోర్స్ఫుల్గా మాత్రం మీరు దాన్ని ఇచ్చేసుకోవద్దండి. ఎందుకంటే ఇది general reading, again timeless reading. ఈ వీడియో మీకు ఎప్పుడు మీ ముందుకు వచ్చినా కూడా దీంట్లో అట్లీస్ట్ 30 to 40% message మీకు ఉంటుంది. మీకు ఏది రిజనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి, కానీ వేరేగా ఆలోచించి నా కోసమేనేమో అనేసి మీరు ఇచ్చేసుకోవద్దు. కార్డ్ షఫల్ చేస్తుంటే 7 of Pentacles, 8 of Pentacles card పడింది. అంటే తను మనీ మేకింగ్, మనీ కోసం కష్టపడుతున్నారు అనేది మాత్రం ఇప్పుడు తెలుస్తుంది మనకి. Please universe, please guide me, యాక్యురేట్గా answer ఇవ్వండి. మా పర్సన్ చూసే మా వ్యూవర్స్ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎలా ఉన్నారు, తను మా వ్యూవర్స్ తోటి రీయూనియన్ అవుతారా లేదా, రీయూనియన్ ఉందా లేదా, లేకపోతే మా వ్యూవర్స్ మూవ్ ఆన్ అయిపోవాలా, యాక్యురేట్గా ఆన్సర్ ఇవ్వండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఇంకొకసారి సఫల్ చేస్తానండి. Gratitude angels, gratitude universe, gratitude Krishna, Hare Krishna Hare Krishna. Knight of Swords, the Sun card, the Emperor, Three of Pentacles, the Magician, Seven of Swords, Eight of Swords, Eight of Swords, reunion. Bottom of the deck వచ్చేసి జడ్జ్మెంట్. చూసారు కదా, చూడండి, బాటమ్ ఆఫ్ the deck వచ్చి జడ్జ్మెంట్. ఖచ్చితంగా రీయూనియన్ అవుతుందండి మీకు, దాంట్లో మాత్రం డౌటే లేదు. తను మీ దగ్గరికి తొందరగా రావాలి, మీకు తన మనసులో ఉన్న మాట చెప్పాలి అని తను చాలా ఏమంటారు ఆతృతగా ఉంది. కాకపోతే ఏమంటే అక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అంటే మీరు ఫ్యామిలీ తీసుకోవచ్చు, లేదంటే రొమాంటిక్ థర్డ్ పార్టీ తీసుకోవచ్చు, లేదంటే తను కెరియర్ కూడా తీసుకోవచ్చు. The sun card అంటే న్యూ బిగినింగ్ ఉంది. ఎంపరర్ తను తనలో ఉన్న బాధని అంతా దాచుకొని మీకు ఎందుకు దూరం అయ్యానని చెప్పలేకుండా ఉన్న అన్నీ తను ఎలా అంటే బాధపడుతున్నారు, కానీ లోపల మొత్తము తన బాధని దాచిపెట్టుకుంటూ ఉన్నారనమాట. దాచిపెట్టుకొని ఆ స్ట్రగుల్ అనేది పైకి మాత్రం గంభీరంగా కనిపిస్తున్నారు. తను తన ఫ్రెండ్స్తో కానీ, లేదంటే గురువులు, లేకపోతే తన సర్కిల్లో ఎవరైనా మంచిగా ఎలా చెప్పాలి, తనకి మీ ఇద్దరి గురించి చెప్తే ఎలా మీతో రీయూనియన్ అవ్వాలి, ఎలా మిమ్మల్ని కన్సల్ట్ అవ్వాలి అనేది తనకి ఇప్పుడు తెలియటం లేదు. అలాగా అందుకోసం తన ఫ్రెండ్స్తో కానీ తనకి రిలేటివ్స్ కానీ, అంటే మీకిద్దరికి ఫేవర్గా ఉన్న వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళతో డిస్కషన్ చేస్తున్నాడు. ఎందుకు చేస్తున్నారు అంటే తను మిమ్మల్ని సడన్గా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో అయి ఉండొచ్చు, లేకపోతే చాలా దూరంలో తను ఉండి ఉండొచ్చు. ఎలా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి, మీరు అంటే మీరేమన్నా తనని అవాయిడ్ చేస్తారేమో, అంటే తనని ఏమంటారు దాన్ని, వద్దు నువ్వు ఎన్ని రోజులు నా లైఫ్లో లేవు, నన్ను ఎంత బాధ పెట్టావు, అని మీరేమన్నా వద్దు అంటే కన్నా తను భరించేంత శక్తి తన దగ్గర లేదు. అందుకోసం అనేసి ఇక్కడ చూడండి, the emperor అంటే తినికి ఏం బాధ ఉన్నా కానీ లోపలే ఉంటుంది, బయటికి మాత్రము చెప్పరనమాట. అలా ఉన్నారు. ఇక్కడ ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చేసి చూడండి, తను ఒక బందీలాగా ఉన్నారనమాట. బందీ అయిపోయి ఉన్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో బందీలాగా ఉన్నారు. తన అంటే థర్డ్ పార్టీ అంటే మీరు మనీ అనుకోవచ్చు, లేకపోతే రిలేషన్ అనుకోవచ్చు, రొమాంటిక్ థర్డ్ పార్టీ అనుకోవచ్చు. మీకు ఏది రీజనేట్ అయితే అది తీసుకోండి. కానీ మాకు ఇదేనేమో థర్డ్ పార్టీ అంటే ఎవరైనా పర్సన్ ఉన్నారేమో అని మాత్రం మీరు అనుకోవద్దండి ప్లీజ్. తను ఒక మెజిషియన్, అంటే ఏదైనా మ్యాజిక్ చేయాలి, ఏదో ఒకటి మ్యాజిక్ చేయాలి, లేకపోతే మ్యాజిక్ జరిగిపోవాలి, జరిగిపోయి మా ఇద్దరికి రియూనియన్ అయితే బాగుండును అనేసి తను మేనిఫెస్టింగ్ చేస్తున్నారు, యూనివర్స్ని ప్రేయర్ చేస్తున్నారు. అగైన్ టెంపుల్స్కి వెళ్తున్నాడు. తను ఇది అంటే 24/7 మేనిఫెస్టింగ్ చేస్తున్నాడు అనమాట. అంటే చేస్తున్నాడు అంటే అబ్బాయి అనుకోవద్దండి, మీకు ఏది రీజనేట్ అయితే నా వర్షన్లో నేను చెప్తున్నాను కాబట్టి మీరు చూసేవాళ్ళు మేల్ అయితే ఫిమేల్గా అనుకోండి, ఫిమేల్ అయితే మేల్గా అనుకోండి. చూడండి, happy family, 10 of cups. మీకు కంపల్సరీగా రీయూనియన్ ఉంది. హ్యాపీ ఫ్యామిలీ, హ్యాపీ చిల్డ్రన్ ఉన్నారు. మీ లైఫ్ ఫుల్ఫిల్ అవుతుంది. ఫస్ట్ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వని మీ పర్సను మీకోసము అహోరాత్రులు ఆలోచించి ఆలోచించి తను మీకోసం తీసుకుంటున్న డెసిషన్ అండి. ఎందుకంటే మీది నాకు తెలిసి సోల్మేట్ బంధం అయి ఉండొచ్చు, లేకపోతే ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ అయి ఉండొచ్చు. అందుకోసమే యూనివర్స్ అనేది మీ సైడు తనని పుష్ చేస్తుంది అనమాట. చూడండి, bottom of the deck judgement card. చూసారు కదా, మీరు హ్యాపీగా మీ సెల్ఫ్ లవ్ మీరు చేసుకొని హ్యాపీగా మీరు ఉండండి. ఏది ఆలోచించొద్దు ప్లీజ్. మీకు మంచిగా కార్డ్స్ అనేవి చాలా ఎలా వచ్చాయంటే అంత యాక్యురేట్గా ఆన్సర్ వచ్చింది చూడండి. నేను మీ ముందే కార్డ్స్ సఫల్ చేశాను, మీ ముందే కార్డ్స్ తీశాను, మీ ముందే పెట్టాను. చూడండి కార్డ్స్ ఎంత బాగా వచ్చిందో. తను ఈ సిచ్యువేషన్, ఈ పెయిన్ఫుల్ సిచ్యువేషన్ నుంచి బయటికి రాగానే మీతోటి రీయూనియన్ అనేది కంపల్సరీగా అవుతుంది. తన మనసులో చాలా మీ మీద ప్రేమ, తను చెప్పాలనుకున్నది అంతా లోపల దాచిపెట్టుకొని ఇలా ఉన్నారు. ఎంపరర్ లాగా చూడండి గంభీరంగా కూర్చున్నాడు. చాలా తెలివి కల మనిషి. అంటే ఎలా చేస్తే మీ రిలేషన్షిప్ అనేది లైఫ్ లాంగ్ ఉంటుంది అనేది బాగా ఆలోచిస్తున్నారు. Sun card, the knight of swords. ఎంత వేగంగా మీ దగ్గరికి వీలైతే అంత వేగంగా రావాలి, మీతో రీయూనియన్ చేసుకోవాలి అని తన ఫ్రెండ్స్ తోటి, ఫ్రెండ్స్ సర్కిల్లో అందరితో, తనకి బాగా కావాల్సిన వాళ్ళతోటి మీ గురించి తెలుసుకొని తను మూవ్ అవుతున్నారు. మీరు భయపడాల్సింది ఏమీ లేదు. హ్యాపీగా మీ సెల్ఫ్ లవ్ అనేది మీరు ఫస్ట్ సెల్ఫ్ లవ్ అనేది చేసుకోండి. మీరు చేసుకుంటే మీరు తనే మీ దగ్గరికి వస్తాడు. యూనివర్సు మీరు ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. యూనివర్స్ తన్ని మీ దగ్గరికి పుష్ చేస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ చూడండి, నచ్చితే కనుక మీరు మీ కామెంట్ని I claim this positive reading అని పెట్టండి. మీకు ఏ దేవుడు ఇష్టమైతే ఆ దేవుడి పేరు పెట్టండి. 1111 అని టైప్ చేయండి, లైక్ చేయండి. Thank you so much.